హాయ్ దోస్తులు, welcome to ꜱᴜᴍᴀɢɴᴀɴɪ vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజు రెసిపీ వచ్చేసి కొబ్బరి లడ్డూలు. ఇంకా దీంట్లో ఒక స్పెషల్ ఐటెం కూడా యాడ్ చేశాను. అదేంటో మీరే చూసేయండి, లాస్ట్లో నేను చెప్తాను. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి ఫ్రెండ్స్. ఇంకా వీడియోలోకి వెళ్తే ఇవి ఓట్స్. ఓట్స్ని బాగా దూరగా వేయించుకొని మిక్సీకి వేసుకున్నాను. ఆ తర్వాత కొబ్బరి ఉంటుంది కదా, ఇంకా మనకి ఇప్పుడు మొన్న శ్రీరామనవమి జరిగింది, ఆ రోజు కొబ్బరి చిప్పలు ఉంటాయి కదా, వాటిని నేనైతే తీసుకున్నాను. వాటిని చిన్న ముక్కలుగా కట్ చేసి వాటిని మిక్సీకి వేసేసుకున్నాను. ఇంకా ఇలా మన ఇంట్లో మిగిలిపోయిన కొబ్బరి చిప్పలు ఉంటాయిగా, వాటితో ఈ కొబ్బరి లడ్డూలు అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ కొబ్బరి ఒక రెండు చిప్పల కొబ్బరి దీన్ని మిక్సీకి అయితే వేసుకున్నాను. వేసుకొని నెయ్యి వేసి దూరగా వేయించుకున్నాను కొబ్బరి పొడిని. కొబ్బరి పొడిని అయితే దూరగా వేయించుకోవాలి. ఇంకా కొబ్బరి ఒక కప్ అవుతుందండి, ఓట్స్ వచ్చేసి ఒక హాఫ్ కప్పు. ఇలా వేయించుకున్నాను దూరగా. ఇంకా దీంట్లోకి నేను బెల్లం యాడ్ చేస్తున్నానండి, హెల్తీగా ఉంటుందని. కొబ్బరి లడ్డూలు హెల్త్ కూడా చాలా మంచిదండి. ఇంకా దీంట్లో బెల్లం అయితే యూజ్ చేశాను కదా, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇంకా వీడియోను కూడా మీరు తప్పకుండా లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయకుండా చూడకండి, సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో మొత్తం చూడండి ఫ్రెండ్స్. నాకు ఎంతో హెల్ప్ అవుతుంది అలా చూడడం వల్ల. లైక్ కూడా చేయండి. ఇంకా బెల్లం అయితే ఒక కప్పు తీసుకున్నాను. దాన్ని అయితే లేత పాకము, తీగ పాకం వచ్చే వరకు మరిగించాను. ఇంకా మరిగించిన తర్వాత దాంట్లో కొంచెం నెయ్యి కూడా వేసాను. ఒక 4 యాలకులు పౌడర్గా చేసి వేసాను ఫ్రెండ్స్. ఇంకా ఆ బెల్లం అనేది మరుగుతుంది.
ఇంకా కొబ్బరి పౌడర్, ఓట్స్ రెండు కలిపిన పౌడర్ని అయితే ఇంకా బెల్లం పాకంలో మిక్స్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి మొత్తము. ఇంకా దీంట్లో కొంచెం నెయ్యి కూడా యాడ్ చేయాలి, ఒక టేబుల్ స్పూన్ అంతా. ఇంకా మొత్తము మంచిగా మిక్సింగ్ చేసుకోవాలి దగ్గరగా అయ్యేంత వరకు పాకం అనేది. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం చల్లారినాక ఇంకా లడ్డూలుగా చుట్టుకోవడము అంతే ప్రాసెస్. చాలా సింపుల్గా ఇంట్లో ఉన్న ఐటమ్స్తోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకా హెల్త్కి కూడా చాలా మంచిది. ఇంకా బెల్లం కొబ్బరి అనేది ఓట్స్ కూడా డిఫరెంట్గా ఉంటుందని చెప్పేసి రవ్వ బదులుగా నేను ఓట్స్ని యాడ్ చేయడం జరిగింది. ఈ ఓట్స్ని కూడా దూరగా వేయించుకొని పౌడర్ చేసేసి దీంట్లో యాడ్ చేసుకున్నాను, హెల్తీకి మంచిదని చెప్పేసి. మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి.
ఇంకా ఫ్యాన్ గాలికి ఇలా చల్లారబెట్టుకొని మిశ్రమాన్ని కొంచెం వాటర్ని అద్దుకుంటూ వేడిగా ఉన్నప్పుడే వీటిని లడ్డూలుగా చుట్టుకోవాలి ఫ్రెండ్స్. చాలా బాగా వస్తాయి. చల్లారిన తర్వాత గట్టి పడుతుంది, లడ్డూలు అనేవి రావు. ఇంకా కొబ్బరి ఓట్స్ లడ్డు అయితే రెడీ. హెల్దీ రెసిపీ. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియో మాత్రం పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా. తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ముందుగా నాకు చాలా హెల్ప్ అవుతుంది. సబ్స్క్రైబ్ చేసుకొని మాత్రమే వీడియోస్ చూడండి. ఇంకా లడ్డూలు అనేవి రెడీ అయిపోయాయి. ఇవే కొబ్బరి ఓట్స్ లడ్డు.